శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. వైభవలక్ష్మి పూజ నాలుగో వారం అనేది పూజ ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే ఒకసారి పెట్టాను. ఇంకా నాలుగో వారం అయితే నేను ఈ విధంగా అయితే అన్ని ఆల్రెడీ రెడీగా అయితే చేసుకుని ఇక్కడ కొంచెం అయితే మీకు వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ పీఠం వేసుకున్నాను, అమ్మవారికి కలశం అయితే పెట్టుకున్నాను, అమ్మవారి ఫోటో పెట్టుకుని ఈ విధంగా అలంకరించుకున్నాను, అష్టలక్ష్మి దీపం కూడా పెట్టుకున్నానండి. ఈ విధంగా తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమలు పెట్టుకొని తర్వాత ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామిని, అలానే లక్ష్మీదేవిని, అలానే విఘ్నేశ్వరుని కూడా అయితే పెట్టుకున్నాను. శ్రీచక్రం కూడా అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే చేసుకుంటున్నానండి. అష్టోత్తరనామాలు అవన్నీ చదువుకుంటూ ఫస్ట్ గణపతికి అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత పసుపు గణపతి గౌరమ్మను కూడా అయితే పూజలు అయితే పెట్టుకున్నానండి. ఆయన పూజ ఫస్ట్ పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకునికి పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే నేను అమ్మవారికి, స్వామివారికి, అలానే వినాయకుడికి కూడా అయితే పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను అమ్మకు మంగళకరమైన వస్తువులు ఇలా ఒక చిన్న లోటస్ లాగా తీసుకుని అన్ని అయితే అక్కడైతే పెట్టుకుంటున్నానండి. చదువుకుంటూ ఒక్కొక్కటి వేసుకుంటూ చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. నాలుగో వారం అనేది సింపుల్గా ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అనేది అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో అన్ని చదువుకుంటూ ఈ విధంగా కుంకుమార్చనలాగా అయితే చేసుకుంటున్నానండి. అలానే గోవిందనామాలు ఇవన్నీ స్వామివారికి కూడా అయితే చదువుకున్నానండి. చూడండి, నా దగ్గర శ్రీచక్రం ఉంది కాబట్టి శ్రీచక్రం అయితే అమ్మ ముందర అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. కొంచెం టైం అయితే పడుతుంది, అన్నీ చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా అనేది స్వామివారికి కూడా అయితే అక్షింతలతో అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారి కుంకుమ పూజ, స్వామివారికి ఇట్లా అక్షింతలతో అయితే చదువుకుంటూ వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. నాలుగో వారం ఈ విధంగా చేసుకున్నానండి. ఆల్రెడీ 3 వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. నాలుగో వారము ఈ విధంగా అయితే నాలుగో వారం పూజ అనేది ఈ విధంగా చూపిస్తున్నాను. వైభవలక్ష్మి పూజ చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుందండి ఈ పూజ చేసుకున్న రోజు నాకు. చూసారు కదా, ఇక్కడ పసుపు గణపతిని అలానే పసుపు గౌరమ్మను కూడా అయితే అక్షింతలతో అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నిండుగా అనిపిస్తుంది పూజ చేసుకున్న రోజు. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈవినింగ్ ముత్తైదులకు తాంబూలం ఇచ్చిన తర్వాత ఉపవాసాన్ని అనేది వదలాలండి. మనకు అంటే ముగ్గురు కానీ 5 మంది కానీ ముత్తైదులకు తాంబూలం ఇచ్చుకోవాలి ప్రతి వారం కూడా కంపల్సరీగా. ఈ విధంగా అయితే ఇచ్చిన వాళ్ళకే కాకుండా కొంతమంది కొత్త వాళ్ళని కూడా యాడ్ చేసుకుంటూ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకుని నైవేద్యం అయితే పెట్టుకొని తర్వాత హారతి అయితే ఇచ్చుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి నాలుగో వారం కూడా. చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో ఐదో వారం పూజ చేసుకున్నప్పుడు ఆ వీడియో అనేది కూడా పెడతానండి, చూడండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. అందరికీ నమస్తే అండి. శ్రీమాత్రే నమః.